జాన్ అనుకుంటా కదా, I don't know.
కాదు, పదకొండు తారీఖు ఫిబ్రవరి అది.
అవునా?
అవునా?
ఫిబ్రవరి లక్కీ మంత్ అనమాట
ఆ, అట్లయితే అట్లా,
కదా, అందరికి లక్కీ మంత్ అనమాట.
కానీ పద్నాలుగు నాడు చేస్తే um.
Because ఇది see, అది Valentine's Day February. Sorry, I'm also getting to talk like మీలాగే నాకు కూడా వచ్చింది ఇప్పుడు.
Month
ఆ, నేను వైఫై ఆన్ చేసిన.
కవర్ చాలా స్ట్రాంగ్ గా ఉంది ఇది. సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే it's very special day కదా అందరికి.
అవును
సో it's like ఒక గిఫ్ట్ అనమాట అందరికి. ఇది ఫిబ్రవరి సిక్స్టీన్త్కి వస్తుంది. సో it's లక్కీ, అవును, so it's lucky lucky month for everybody.
అవును, రెండే దినాలు చాలు. ఆ, ఇప్పుడు అవులవు చేసుకున్నాక రెండు దినాలు చాలు లొల్లిగానికి.
ఏది
లవ్ లవ్ చేసుకున్నాక రెండు రోజులు చాలు గొడవ కానీకి.
ఆ, అంటే సిక్స్టీన్త్ రోజున లొల్లి అవుతుంది కదా.
not necessary, అది మీ కావచ్చు, మాకు అవ్వదు.
మన సినిమా రిలీజ్ అయితే లొల్లైతుంది
మాకేమవుతుంది,
ఓ అలా, ఓ ఆగే, of course of course yes
కదా అని అంటున్నాడు.
మీరు బగారా కలుపుతారు, మేము పులిహోర కలుపుతాం.
ఓకే అండి. మీరు
ఆ పులిహోర నాకే అర్థమవుతుంది అదేంటో.
నాకు సగం అర్థం అవుతుంది, సగం half at least I'm there.
ఏ లేదు, అట్లనే మంచిగా ఉండాలి, కొంచెం కట్టమీటా ఉంటుంది అన్నమాట.
అవును
ఎందుకు మీ డ్రైవింగ్ స్కూలు హల్లెలూయా అంటే దేవునికి మొక్కుతుంటారా నడమ నడమ?
ఉంటాను, కానీ నాట్ ఏ దేవుడు అంటే దేవుడు కదా, అది ఏ రిలీజన్ అయినా.
కానీ ఇన్స్టిట్యూట్ పేరే గమ్మత్తున్నదిగా.
అవును, హల్లెలూయా
హల్లెలూయా అంటే కల్లా మీరు గేరేసినప్పుడల్లా హల్లెలూయా అనుకుంటూ పోతారా ఇట్లా?
అనుకోవచ్చు.
ఆ, మంచిగా ఉంది.
Oh the driving thing.
ఈ Brahmaji
Okay,
Brahmaji అన్న అందులో చూసినాగా టైలర్లా ఊకే ఊకే ఇట్లా ఏదో కరాట
నేను ఇలా ఇలా నడిపేస్తాను ఏదో చెప్తారు.
కాదు, డ్రైవింగ్ స్కూలా అది కరాటా స్కూలా తెలుస్తలేదు. ఇట్లా వేసి ఇట్లా వీకి ఇట్లా అంటుండు. ఆ, ఎందుకు
అది ఎందుకు అది ఎందుకు అది చెప్తే మరి స్టోరీ చెప్పేలాగా ఉంటుంది కదా, అందరికి తెలుస్తుంది.
అది సిక్స్టీన్త్ రోజు రివీల్ అవుతుంది.
అంటే ఆల్రెడీగా చెల్లె ఇప్పుడు లేడీస్ డ్రైవింగ్ అంటేనే ఒక లెక్క ఉంటుంది. నేను అనుకున్న బీబీడీసీ అన్నట్టు, బాలయ్య బాబు డ్రైవింగ్ స్కూల్, అన్ని పార్ట్స్ అన్ని ఊడగొట్టుకొని అని పోతుంది అది. అట్లా కాకుండా దాని పేరు బీబీడీసీ పెట్టాలి.
సో బి ఓకే,
మీరు అన్ని టక్కలు చేసినాక అది చక్కగా ఎందుకు పోయినట్టు?
ఎందుకు?
సో ఈ ఐ
ఏం కాదు, మా అనుపమ అక్క మంచిగా నడుపుతుంది, సినిమాలో మీకు తెలుస్తుంది కూడా.
నీకు జాబ్ ఇచ్చిందని ఎప్పటికి అక్కనే అవుతుంది అది.
నాకు జాబ్ ఏడిచ్చింది, పార్ట్నర్షిప్ ఇచ్చింది.
ఆ, అవును, ఫస్ట్ దాంట్లో గుడ్డు ఉంది కదరా, ఇప్పుడేమో కోడిని పెట్టిండ్రు. ఇంతకు గుడ్డు ముందా కోడి ముందా?
ఇది చెప్పాలంటే మన ప్రోగ్రామ్ టైం కూడా అయిపోతుంది, మనం తర్వాత మాట్లాడుకుందాం దీని
అవును,
తెలిసింది చెప్పాలరా.
గురించి.
ఇప్పుడు నేను అడిగిన
ఇప్పుడు వన్ ముందు వచ్చింది కాబట్టి గుడ్డే ముందు,
గుడ్డు ముందు, కోడి లేకుండా గుడ్డు ఎడికెళ్ళి వచ్చింది?
అందుకే ఆ కోడిని రెండో దాంట్లో పెట్టినాం.
సెకండ్ వచ్చింది కదా కోడి.
ఇక్కడ రెస్ట్ తీసుకుంటుంది, అందుకే అక్కడ గుడ్డును పెట్టినాం.
ఆ, గుడ్డే రెండు వందల కోట్లు అంటే ఆ, గుడ్డు చాలా ఖరీదు కదా.
సి అదే అవును,
ఇప్పుడు కోడి ఎంత ఖరీదు ఉంటుంది?
అది మేము చెప్పాం కదా, అది ఫిబ్రవరి సిక్స్టీన్త్ వచ్చేటప్పుడు అందరికి తెలుస్తుంది, అది
ఉమ్?
తెలుస్తుంది.
అవును.
ఆ విలువ ఏంటో అని తెలుస్తుంది.
ఉమ్.
మీకు ఎందుకు అంటే ఇన్ని దందాలు ఉండంగా వంటలే ఎందుకు పెట్టుకోరు? వంటలు బాగా వస్తాయా మీకు?
పర్సనల్గా నాకు రాదు, నేను తింటాను, బట్ ఈ క్యారెక్టర్ అలా ఉంది కాబట్టి అలా చేస్ చేయాల్సి వచ్చింది.
ఉమ్. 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 ఎప్పుడన్నా ఒక్కదాని ఉంటావు కదా, అబ్బాయి ఎలా తఫ్ అంతేనా?
నేను ఎప్పుడూ ఒంటరిగానే ఉంటాను అంతే. మా ఆయన ఇక్కడ లేరు, మా ఆయన యుఎస్లో ఉన్నారు.
అయ్యో అరే అరే.
సో అప్పుడు అందుకే నేను ఒంటరిగా ఉంటాను.
మళ్ళా బాలీవుడ్ అంటే హాలీవుడ్లో చేయి సినిమాలు, అప్పుడు సార్కు దగ్గర ఉండొచ్చు.
చెయ్యాలని కరెక్టే, ఐడియా మంచిదే. నేను అక్కడ ఒక ఇది పెడతా.
మేడం కైనా ఫుల్ ఫన్లు?
Sorry, full foreigner?
Engagement
Engage.
Full ఫన్లు కాదు, ఫుల్ ఫన్లు అంటే like Engagement.
ఏంటి full fun?
Engagement పూలు పండ్లు.
Oh okay,
Engagement
Whose engagement?
got it. Only you understand.
మీది.
నా engagement?
Not not that kind of engagement, I think.
Which other engagement are we talking about?
Work.
No, no, that engagement only. Did you got engaged?
No, లేదు.
Oh, to get engaged.
లేదా
I think ఎందుకు లేదంటే మీరు ట్రై చేయాలని అనుకుంటున్నారా?
నా ఏ గట్ల అంటాం అందరికి వచ్చి అరే సత్తిగా నీ పని అవుతుంది బయటికి రాను అంటారు.
ఎలా?
నేను అసలు ఆశలు పెట్టుకోను. నేను
సరేలే, పెట్టొచ్చు, ఒక ఇది పెట్టొచ్చు, పర్లేదు, ట్రై చేయండి, దాని తప్పే ఉంది.
స్టార్టింగ్ వరకు ఓకే, స్టార్టింగ్ వరకు ఓకే,
Okay.
అదే మీరు ట్రై చేయండి, తప్పే ఉంది.
తప్పులేదు. కానీ ఇంగ్లీష్ నేర్చుకోవాలి కదా,
చెయ్యి చెయ్యి అన్నా, చెయ్యి చెయ్యి చెయ్యి.
మ్యాక్సిమం ఏంటి, ఆ అమ్మాయి నో చెప్తుంది అంతే కదా.
హిందీ నేర్చుకోవాలి, లేదంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలి.
మీరు ట్రై చేయండి హిందీలో.
ఎందుకు ఆమెకి Telugu నేర్పి
English, Telugu, English, Hindi mix.
అదే తెలుగు నేర్పించు కదా, అది పర్లేదు, ఆమె నేర్చుకుంటుంది కదా.
నా తెలుగు వేరే కదా, అప్పుడు అల్లెలుయ లెక్క నేను ఇంకోటి పెట్టుకోవాలి,
బట్ పాప మీరు ట్రై చేయండి, మ్యాక్స్
యాస ఇన్స్టిట్యూట్ అని పెట్టుకోవాలి.
మీరు ట్రై చేయొచ్చు. మ్యాక్సిమం ఏంటి, ఆమె నో చెప్తుంది అంతే, బట్ ట్రై చేయడానికి తప్పలేదు కదా.
చెప్పు చెప్పు చెప్పు.
సి
చెప్తా
చెప్పు.
ఆమె చెప్తుంది చెప్పు చెప్పు అని చెప్తుంది.
చెప్తా, కొంచెం హిందీ వచ్చు. బట్లర్ బట్లర్ बाद में बात करेंगे, नंबर देते ना दस नंबर का.
ఓకే, नंबर चाहिए?
हाँ दस नंबर, दस नंबर का
अच्छा, डायरेक्ट नंबर। कौन सा दस नंबर का?
Mobile
WhatsApp.
Hats off.
WhatsApp WhatsApp WhatsApp.
WhatsApp WhatsApp
WhatsApp.
మేడంకు ఫకఫిని లెక్క పెట్టిండ్రు షూటింగ్లు అందరు ఇవే వాడతారా ఏంది?
WhatsApp
Side pin side pin style అది.
అది స్టైల్ అన్నమాట పాపం.
ఇది నా న్యాచురల్ హెయిర్.
మేకప్ లేని రాలేడేమో, అన్నీ ఏమైనా పెట్టుకుందాం అనుకుంటా.
లేదు లేదు లేదు, అది స్టైల్ అన్నమాట.
ఇది న్యాచురల్.